హాయ్ అండి, welcome to Hema's Fashion Kitchen. ఇంతకుముందు వీడియోలో మా కొత్త ఇంటి గృహప్రవేశ వేడుక చూశారు కదా. ఆ గృహప్రవేశానికి ముందు తర్వాత జరిగే వేడుకలు ఏమేమి ఉంటాయి అనేది ఈ వీడియోలో చూస్తారు. గృహప్రవేశం ముందు ఏం చేస్తారు, తర్వాత 16 రోజుల పండుగ అని చేస్తారనమాట. పెళ్ళి కదా, గృహప్రవేశం అంటేనే ఇల్లు పెళ్ళి. సో దానికి 16 రోజుల పండుగ కూడా చేస్తారు. అది కూడా ఎలా చేస్తారు అనేది ఉంటుంది వీడియోలో. ఇక్కడ ఏంటంటే return gifts ప్యాక్ చేస్తున్నాము. గిఫ్ట్తో పాటు పసుపు కుంకుమ పెడుతున్నాను. ఇప్పుడు ఇచ్చేటప్పుడేమో గాజులు, చీర, జాకెట్ పీసు కూడా ఇచ్చాను అనమాట. సో అవన్నీ కూడా ప్యాక్ చేసుకున్నాం. కానీ అవి ప్యాక్ చేసేటప్పుడు వీడియో తీయలేకపోయాము, ఎందుకంటే చాలా హడావిడి అయిపోయింది. చాలా దగ్గర ముహూర్తం చెప్పారనమాట, ఇంకా ముహూర్తాలు లేవు అని చెప్పారు. 1 ఇయర్ లోపు చేయాలనే ఒక ఆచారం ఉంటుందన్నమాట. భూమి పూజ అయిన 1 ఇయర్ లోపు, ఆ 1 ఇయర్ లోపు మంచి రోజు 3 మంత్స్ ముందే వచ్చింది మాకు. ఆ తర్వాత మంచి రోజులే లేవన్నారనమాట. అందుకని ఇంకా చాలా హడావిడి అయిపోయింది, వీడియోలు కూడా సరిగా తీయలేదు. ముందు షాపింగ్ అవి ఇవి అని చాలా హడావిడి అయిపోయింది. అవి కూడా ఏవి వీడియోలు సరిగా తీయలేకపోయాను. అండ్ పెళ్ళిలో జరిగినట్టే ఓడిబియ్యం కార్యక్రమాలు ఉంటాయన్నమాట. పెళ్ళి జరిగిన ఇంట్లో ఆడపిల్లలకు ఓడిబియ్యాలు పోస్తారు కదా, మాకు మా అమ్మ నాన్న వాళ్ళు పోసారు, మా అత్తయ్య వాళ్ళకి కూడా పోసారు. అలాగే మేము కూడా మా పిన్నిళ్ళకు పోస్తున్నాం అన్నమాట. సేమ్ పెళ్ళిలో జరిగినట్టే అన్ని కార్యక్రమాలు ఉంటాయి గృహప్రవేశానికి. గృహప్రవేశం రోజే చుట్టాలందరూ వెళ్ళిపోయాక కాస్త కుదుట పడ్డాక ఈవినింగ్ ఆ టైంలో పోయడం స్టార్ట్ చేసామన్నమాట పిన్నిళ్ళకు. ఇంకా ఇప్పుడు ఒక్కొక్కరికి ఓడిబియ్యాలు పోయడం ఆ కార్యక్రమమే జరుగుతుంది. ఇవి తర్వాత 16 రోజుల పండుగ జరుగుతుందన్నమాట. అది ఎలా చేస్తారు అనేది చూస్తారు వీడియోలో తర్వాత. అసలు ఆడపిల్లలకు ఓడిబియ్యం ఎందుకు పోస్తారంటే, పెళ్ళైన తర్వాత అత్తారింటికి వెళ్ళిపోతారు, ఇంకా అక్కడితో బంధం ఆగిపోకూడదు. ప్రతి పండక్కి, పుట్టింట్లో జరిగే ప్రతి పండక్కి ఆడపిల్లనే ప్రధానంగా చూస్తారు. అందుకే, ఎందుకంటే మేము మీకు ప్రాధాన్యం ఇస్తున్నాము, మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోయి అత్తవారింట్లో ఉన్నా కూడా అని సూచిక అన్నమాట అది. సో ప్రతి దానికి వాళ్ళదే ముందు ముందు ఉండేలా, వాళ్ళనే ముందుండేలా అన్ని పనులలో వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తారు ప్రతి పండగలో దేంట్లో అయినా కూడా. అండ్ ఓడిబియ్యం పోసి సారే అంటే పసుపు కుంకుమ అవన్నీ ఇస్తారు కదా, అవన్నీ కూడా మా నుండి ఎప్పటికీ మీకు అందుతాయి అనేది చెప్తారనమాట. ఏ కష్టం వచ్చినా మేమున్నాం నీకు తోడుగా అన్నట్టుగా ఇది సూచిస్తుంది. అందుకనే ప్రతి ఆడపిల్లలకు ఓడిబియ్యం పోస్తారు.
odi biyyam ఎలా పోస్తారో ఇప్పుడు తెలుసుకుందాము. ముందుగా 5 తవ్వలు కానీ 10 తవ్వలు కానీ 16 తవ్వలు కానీ వాళ్ళ పద్ధతిని బట్టి బియ్యాన్ని తీసుకుంటారు. దాంట్లో పసుపు నూనె కలుపుకొని బాగా కలుపుకుంటారు. 5గురు కలుపుతారనమాట. కలిపిన తర్వాత దాంట్లోకి పసుపు కొమ్ములు, ఖర్జూరాలు, పోకలు, పసుపు కుంకుమ ప్యాకెట్లు, కనుములు అంటే జాకెట్ పీసులు, అద్దం, దువ్వెన, ఇంకా 11 రూపాయలు ఇవన్నీ దాంట్లో పెట్టేసి పోస్తారు. ఇంకా బియ్యం మినిమం 5గురు పోయాలన్నమాట. ఇలా పోసిన తర్వాత పోసుకున్న వాళ్ళు కడపకు కడిగి ముగ్గేసి దేవుడికి దండం పెట్టుకొని తర్వాత పిడికిళ్ళతో 5 పిడికిళ్ళు మనకి ఇస్తారు. వాటితో మనం బియ్యం అన్నం వండుకోవాలి. అండ్ ఇది పోసుకునే కన్నా ముందు కొత్త బట్టలు పెడతారు. వాటిని వేసుకున్న తర్వాతే కొత్త బట్టల్లోనే పోసుకుంటారు odi biyyam. వాళ్ళ ఇంట్లో కూడా మంచి రోజు చూసుకొని odi biyyam వండుకుంటారు. సో ఇదన్నమాట odi biyyam ప్రాసెస్ అంతా ఇలా జరుగుతుంది. నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి, నాకు తెలిసిందంతా చెప్పాను.
सुमनसवन्दित सुन्दरि माधवी चन्द्रसहोदरी हेममये मुनिगणवन्दित मोक्षप्रदायिनि मञ्जुलभाषिणि वेदनुते पङ्कजवासिनि देवसुपूजित सद्गुणवर्षिणि शान्तियुते। जय जय हे मधुसूदन कामिनि आदिलक्ष्मि सदा पालय माम्। ऐकलिकल्मष नाशनि कामिनि वैदिकरूपिणि वेदमये क्षीरसमुद्भव मङ्गलरूपिणि मन्त्रनिवासिनि मन्त्रनुते मङ्गलदायिनि अम्बुजवासिनि देवगणाश्रित पादयुते। जय जय हे मधुसूदन कामिनि धान्यलक्ष्मि सदा पालय माम्।
जयवरवर्षिणि वैष्णवी भार्गवी मन्त्रस्वरूपिणि मन्त्रमये सुरगणपूजित शीघ्रफलप्रद ज्ञानविकासिनि शास्त्रनुते भवभयहारिणि पापविमोचनि साधुजनाश्रित पादयुते। जय जय हे मधुसूदन कामिनि धैर्यलक्ष्मि सदा पालय माम्। जय जय दुर्गति नाशनि कामिनि सर्वफलप्रद शास्त्रमये रथगजतुरगपदाति समावृत परिजनमण्डित लोकनुते हरिहर ब्रह्म सुपूजित सेवित तापनिवारण पादयुते। जय जय हे मधुसूदन कामिनि गजलक्ष्मि रूपेण पालय माम्। ऐखगवाहनि मोहिनि चक्रिणि रागविवर्धिनि ज्ञानमये गुणगणवारिधलोकहितैषिणि सर्वसप्तभूषितगाननुते सकलसरासुरदेवमुनीश्वर मानववन्दित पादयुते। सुमनसवन्दित सुन्दरि माधवी चन्द्रसहोदरी हेममये मुनिगणवन्दित मोक्षप्रदायिनि मञ्जुलभाषिणि वेदनुते पङ्कजवास।
ఇది నెక్స్ట్ డే చేసామన్నమాట. అందుకని చుట్టాలందరూ వెళ్ళిపోయారు, ఓన్లీ మేమే ఉన్నాము. అందుకని 3 మెంబర్సే పోసాము ఒడి బియ్యం. అంటే మళ్ళీ మళ్ళీ పోసిన వాళ్ళమే పోసామన్నమాట. 5 మెంబర్స్ ఖచ్చితంగా పోయాలి కాబట్టి. ఇప్పుడు ఇంకా 16 రోజుల పండుగ ఎలా చేయాలో చూపిస్తున్నాను ఇక్కడ.
బెల్లం అప్పాలు, పసుపన్నం చేసుకోవాలి, ఇంకా పచ్చిపులుసు కూడా చేసుకోవాలి. సో దానికోసం నేను ఇక్కడ వరిపిండిలో బెల్లం కరగబెట్టిన నీళ్లు పోసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకున్నాను. తర్వాత వీటిని అప్పాల్లాగా చేసుకొని గోలించుకున్నాను అనమాట నూనెలో. దీంతో పాటు పసుపు అన్నం, కొంచెం పసుపు వేసి అన్నం వండుకున్నాను అండ్ పచ్చిపులుసు చేసుకున్నాను. సో ఇప్పుడు ప్రాసెస్ ఏంటంటే, గృహప్రవేశానికి పందిరి వేస్తారు కదా, ఆ పందిరిని నార్మల్గా తీయకూడదు అనమాట. ఆ పందిరి గుంజలు ఉంటాయి కదా 4, వాటికి మనం ఈ నైవేద్యాలు అనేవి సమర్పించుకోవాలి. అవి ఎలా సమర్పించుకోవాలి అనేది వీడియోలో చూస్తారు. అవి సమర్పించుకున్న తర్వాతే ఆ పందిరి తీసేయాలి. ఇదే 16 రోజుల పండుగ. చూసారు కదా, నీళ్ళతో ఇలా కొంచెం కడిగినట్టుగా చేసుకొని పసుపు కుంకుమ పెట్టుకొని మనం చేసుకున్న నైవేద్యం పెట్టేసుకోవాలి. అంటే అప్పాలు, అన్నం, పచ్చిపులుసు దాంట్లో పోసేసుకొని పెట్టేసుకొని తెల్లపిండితో ముగ్గు వేస్తున్నాను, చూసారు కదా. సో అక్కడ 4 గుంజల దగ్గర పెట్టేసుకున్న తర్వాత అగరబత్తులు వెలిగించి ప్రతిదానికి చూపించేసుకొని తర్వాత పైనున్న కొమ్మ ఒకటి తీసి కింద పడేసి ఒక గుంజను గట్టిగా ఊపాలన్నమాట. సో దీంతో అయిపోతుంది మన 16 రోజుల పండగ అనేది. ఇదే నైవేద్యం దేవుడికి ఇంకా ఇంట్లో పెట్టుకున్న కూరాడికి కూడా పెట్టేసుకోవాలి. సో ఇదన్నమాట ప్రాసెస్. వీడియోలో అన్నీ బాగా వివరించానని అనుకుంటున్నాను. ఏదైనా తప్పుగా చెప్పి ఉంటే క్షమించండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇల్లుకు సంబంధించిన వీడియోస్ అన్నీ హోమ్ సిరీస్ లాగా ఒక ప్లేలిస్ట్ చేసి పెడుతున్నాను. సో ఇల్లు ఎవరైనా కన్స్ట్రక్ట్ చేసుకునేది ఉంటే చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటాయి వీడియోస్ అన్నీ. అండ్ మరెన్నో బ్లాగ్స్ కూడా ఉన్నాయి నా ఛానల్లో, ఒక్కసారి చూసి మీకు గనక నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.